యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. దేవుని కృప నిరంతరము మీకు తోడైండునుగాక. దేవుడు మీ ప్రార్థనలన్నిటిని కూడా ఆలకించి వాటికి జవాబిచ్చుదురుగాక. ఈరోజు మనము హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 4వ వచనం ధ్యానించుకుందామండి. అక్కడ దేవుడు ఏం చెప్తున్నారంటే వివాహ పడకని గురించి చెప్తున్నారండి. వివాహము అందరిచే గౌరవించబడాలి, వివాహ పడక పరిశుద్ధంగా ఉండాలి, అవిధేయులు వ్యభిచారులు దేవుని తీర్పునకు గురి అవుతారు అని ఉంటుందన్నమాట. ఇంకా ఇంగ్లీష్లో కూడా చెప్తాను, ఎందుకంటే యవ్వనస్తుల కొరకు వాళ్ళు కొంతమంది అడుగుతారు, అంటే మీరు ఇంగ్లీష్లో కూడా చెప్పండి, ఎందుకంటే మేము ఇంగ్లీష్ బైబిలే చదువుతామని. అక్కడ ఏముంటుందంటే, marriage is honourable by all, marriage bed kept pure, adulterers will be judged by God. అంటే వివాహ పడక పరిశుద్ధంగా ఉండాలి, వివాహాన్ని అందరూ గౌరవించాలి. ఆది కాండంలో దేవుడు ఆదామును చేసి మరి ఆయన ఎముక తీసి అవ్వని చేసి వాళ్ళు పెళ్లి చేస్తారండి. మీరు దాన్ని మనసులో పెట్టుకోవాలి ఎప్పుడు. ఏదేను తోటలో దేవుడు ఇటువైపు ఆదాము, ఇటువైపు అవ్వ, అంటే వివాహంలో ముగ్గురు ఉంటారన్నమాట. అలాగే నూతన నిబంధనలో యోహాన్ 15:5 యేసు ప్రభు చెప్తారు, నేను ద్రాక్షవల్లి, మీరు రెమ్మలు, మీరు నాలో అంటు కట్టబడాలన్నమాట. కొమ్మలు ఎట్లా ఉంటాయి చూడండి ద్రాక్షవల్లికి, అప్పుడు మీరు ఫలిస్తారు భార్య భర్తలు. అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మలు ముగ్గురు ఒక్కటే. అలాగే యేసు ప్రభు భర్త భార్య, లేదా ఏదెను తోటలో యావే దేవుడు ఆదాము అవ్వ అన్నమాట. వివాహంలో ముగ్గురు ఉండాలి. అంటే ఈ యేసు ప్రభు అంటే ఆయన వాక్యం, వాక్యం ప్రకారం కుటుంబాన్ని కట్టుకోవాలండి. ఇప్పట్లో పిల్లలు చూడండి విడిపోతున్నారు, ఎందుకంటే వాళ్ళకి పెళ్లికి ముందు వివాహం అంటే ఏంటి అని చెప్పట్లేదు అనమాట. మనం కూర్చోబెట్టుకొని, అమ్మ వివాహం అంటే భార్య భర్తలు దేవునితో చేసుకునే ఒప్పందం. యేసు ప్రభు ఇద్దరిని పట్టుకొని నడిపిస్తాడు. ఇద్దరు నమ్మకంగా ఉండాలి దేవునికి ఒకరికొకరు. దేవుడిచ్చే పిల్లల్ని దేవుని వాక్య బోధనలో క్రమశిక్షణలో పెంచాలి. ఇది వివాహం అంటే శరీర సుఖం కోసం కాదు, దేవుని పిల్లల్ని దేవుని కొరకు పెంచాలి. లూకా 1:6లో జకారియా ఎలిజబెతమ్మలు వాళ్ళ బాబు బాప్తిస్మ యోహాన్ని అలాగే పెంచుతారు దేవుని పని కొరకు. ఆయనంతటి గొప్ప వ్యక్తి ఇంకా ఒకరు పుట్టలేదంటారు యేసు ప్రభు, మత్తయి 11:11 అనమాట. నాకు ఎంత వేదన అనిపిస్తుందండి, పిల్లలు యవనస్తులు వాళ్ళు బైబిల్ చదవరు, వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఏం చెప్పరు. ఎలా? ఒక తల్లి అడుగుతుంది, అమ్మ మనం ప్రార్థన చేయడం వల్ల ఈ పిల్లలు రక్షణ, మన ప్రార్థన అనే దుప్పటిలో వాళ్ళు ఉన్నారు, రక్షణ వాళ్ళకి నోవా ఓడలాగా. ఈ పిల్లలేమో ఇట్లా అసలు బైబిల్ చదవరు, సినిమాలు, సెల్ ఫోన్స్, మరి వాళ్ళ పిల్లలకి రక్షణ ఎట్లా అంటే నేను చెప్పాను, నాకు కూడా అదే వేదన ఉందమ్మా. ఈ పిల్లలు అసలు బైబిల్ చదవరు, దేవుడు లేదు, సినిమాలు, ఆ సినిమాల్లో మనం వాళ్ళ పిల్లలు పెరిగితే మనం ఏమైపోతారు అనిపిస్తుంది అనమాట. ఈ మాట ఎందుకు చెప్పాలి అనుకున్నానంటే, ఒక 2 రోజుల క్రితము ఇద్దరు అండి ఫోన్ చేశారు. ఆ సిస్టర్ అయితే ఒక ఛానల్, పెద్ద ఛానల్లో పనిచేస్తారు. ఆమె వచ్చి అన్యురాలు, మరి యేసుప్రభు అంటే ఇష్టం అన్నమాట. అందుకని క్రిస్టియన్స్ కావాలని పెళ్లి చేసుకుంది. ఆయనేమో రియల్ ఎస్టేట్స్ బిజినెస్. అక్క మొన్న మాది 25 సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ వెడ్డింగ్ యానివర్సరీ. అది తెలిసి ఆయన తన గర్ల్ ఫ్రెండ్ని తీసుకొని వేరే స్టేట్కి వెళ్ళాడు, ఊటీకి అట్లా వెళ్ళాడు. నాకేమో ఒక 15,000 ఇచ్చి చీర కొనుక్కో అని చెప్పాడు. పిల్లలు పెళ్లి వయసుకు వచ్చారు, ఇప్పుడు ఆ అమ్మాయి కూడా అంతా అదే వయసులో ఉంది అని. ఇంకొకరు కూడా అలాగే చెప్తున్నారనమాట. ఆ పిల్లలు పెద్ద వయసులోకి వచ్చేసారు, దేవునికి చాలా ఇస్తాడు, ముందు వరుసలో కూర్చుంటాడు. మరి ఆయనకి ఇంకొక స్త్రీ కుమార్తె వయసు ఉంటుంది అనమాట. ఇంకా ఆమె ఏం చెప్తుందో, నీ భార్య లావుగా ఉంటుంది, నీ భార్య నల్లగా ఉంటుంది, నీ గురించి ఇలా చెప్పింది ఆమె అని ఆయన వచ్చి నాకు చెప్తాడు. నాకు ఎంత బాధ ఉంటుందమ్మా అని. 15 సంవత్సరాల నుంచి వేరే వేరే రూమ్స్లో పడుకుంటున్నా, పిల్లలకి తెలుసామంటే తెలుసు అని. ఇలా ఇద్దరి సంగతే చెప్తున్నాను, కానీ చాలా మంది అండి, మీ ఇంట్లో దేవుని సన్నిధి ఉండాలి, మీరు పరలోకానికి వెళ్ళాలి, మీ పిల్లలు 7 తరాలు ఆశీర్వాదాలు పొందాలి. 1000 తరాలంటే మీరు చేయవలసింది ఏ ప్రార్థన అంటే, మీ వివాహ పడక పరిశుద్ధంగా ఉండాలి. క్రియలు మీ పడక మీద, పడక అంటే బలిపీఠం, అంటే దేవుడు నివసించే స్థలం అన్నమాట. చర్చిలో బలిపీఠం అంటాం కదా, లేదా మందసం మీద కరుణాపీఠం, దేవుడు నివసించే చోట అన్నమాట. మన హృదయం కూడా కరుణాపీఠం, దేవుడు నివసించే చోట. మీ పడకలో దేవుడు ఉండాలి. భార్య భర్త శరీరంలో ఎముక, భర్త క్రీస్తు శరీరంలో ఎముక, ద్రాక్షవల్లి క్రీస్తు తండ్రి శరీరంలో ఎముక. ఆ విధంగా భార్య భర్తలు క్రీస్తుతో, క్రీస్తు యందు, క్రీస్తు ద్వారా తండ్రితో ఐక్యమవుతారు. అది రక్షణ అన్నమాట. పవిత్రమైన కార్యములు పవిత్రముగా నిర్వహించువారు పరిశుద్ధులు అని పిలువబడతారు. జ్ఞాన గ్రంథంలో 6:10 ఉంటదండి. కానీ దావీదు ఒక పాపం చేస్తాడండి. ఆయనకి చాలా మంది భార్యలు, పిల్లలు అయినా కూడా 2 సమూయేలు గ్రంథం 11 అధ్యాయంలో పరాయి వాని భార్యను చూస్తాడు, ఆమెతో పాపం చేస్తాడు, తాగిపిస్తాడు. తర్వాత ఆమెకి కొడుకు పుడతాడు. దేవుడు మరి శిక్షించడం వల్ల ఈయన ఆ పుట్టిన తర్వాత జబ్బుతోనే పుడతాడు. 7 రోజులు ఉపవాసం చేసినా కూడా బిడ్డ చనిపోతాడు అనమాట. ఈయన ఏం చేస్తాడు, ఆ బత్షెబ తన సైన్యంలో ఒక సైనికుడు అనమాట, ఊరియా, ఆయన యొక్క భార్య. కానీ ఆయన ఆమెతో పాపం చేసి మరి భర్తకి ఆయనను తాగించి ఆమెతో వెళ్ళి ఉండమంటాడు, కానీ వెళ్ళడనమాట, నిద్రించాడు. ఇంకా ఆ భర్తకి తెలిస్తే ఈమె గర్భం ధరించింది అని ఆ సైనికుణ్ణి చంపిస్తాడండి. ముందు వరుసలో ఉండి శత్రువుల బాణంతో కత్తితో చంపిస్తాడు. అప్పుడు దేవుడు దావీదుకి నాతాను ప్రవక్త ద్వారా చెప్తారండి. 12వ అధ్యాయం 2 సమూయేలు 12 మీరు గుర్తుపెట్టుకోనండి. దేవుడు గొర్రెలు కాచుకున్న నిన్ను తీసుకొని వచ్చి రాజుని చేశాడు, ఇంతమంది భార్యలను ఇచ్చాడు, రాజ్యాన్ని ఇచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు, నీకేం తక్కువైందని అలా ఒక సైనికుణ్ణి చంపించి ఆయన భార్యతో నువ్వు పాపం చేశావు కనుక ఖడ్గము నీ ఇంటిని విడనాడదు అని చెప్తారు. దేవుని యొక్క ఖడ్గం నీకు వ్యతిరేకంగా లేచింది. దేవుని హృదయాన్ని నువ్వు ఎంత గాయపరిచావంటే నీ సొంత పిల్లల వల్లనే నీకు కీడొస్తుంది అని చెప్తారనమాట. ఆయన ఆ సైనికుణ్ణి చంపించి ఆయన భార్యతో పాపం చేస్తాడు కదండి. అప్పటికి ఆ తర్వాత ఆమె పేరు బత్షెబ, ఆ పాపంలో పుట్టిన కొడుకు చనిపోతాడు 7 రోజులకే. తర్వాత సొలొమోను పుడతాడనమాట. అప్పటికి ఆయన వయసు 40 సంవత్సరాలు. అంటే ఆయనకి 30 నుంచి 40 రాజు అయిన తర్వాతే పిల్లలు పుడతారనమాట. చాలా మంది 17 మంది కొడుకులండి ఆయనకి బైబిల్లో చెప్పినప్పుడు. 2 సమూయేలు 3వ అధ్యాయంలో, తర్వాత 5వ అధ్యాయంలో వాళ్ళ పిల్లల పేర్లు అన్నీ ఉంటాయన్నమాట. ఈ పిల్లలు దాదాపు ఇప్పుడు సొలొమోను పుట్టాడు, 30 నుంచి 40 సంవత్సరాల టైం అంటే పిల్లలందరికీ 9, 8, 7 సంవత్సరాలు అట్లా ఉండొచ్చు ఈ 17 మంది పిల్లలకి. ఆ పిల్లలు పెద్దగా అయిన తర్వాత పెద్ద కొడుకు అమ్నోను ఒకవేళ 20 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత తన కూతుర్ని మానభంగం చేస్తాడండి. అంటే వేరే వేరే భార్యలకు పుడతారనమాట.
అప్పుడు ఆ అమ్మాయి తల్లి, ఆ అమ్మాయి యొక్క అన్న అబ్షాలోము ఇంకా ఎంత ఏడ్చి దావీదు దగ్గరికి వస్తారు కదా. ఇదిగో అన్నయ్య ఇట్లా పిలిచాడు, జ్వరం వచ్చింది, రొట్టెలు చేయమని పిలిచి ఇలా మానభంగం చేశాడు, తర్వాత ఇంట్లోంచి బయటికి గెంటేశాడు. అప్పుడు ఈ అమ్మాయి తామారు అన్నయ్య అబ్షాలోం కక్ష పెట్టుకొని అన్నయ్యలందరినీ విందుకు పిలిచి తప్ప తాగించి ఇంకా ఈ పెద్ద కొడుకు దావీదు పెద్ద కొడుకు అమ్నోన్ని చంపిస్తాడండి. ఇప్పటికి ఇద్దరు చనిపోయారా? ఒక బాబు పుట్టగానే చనిపోయాడు. ఇప్పుడు జ్యేష్ఠపుత్రుడు అమ్నోను చంపబడతాడు. తర్వాత మూడో కొడుకు అబ్షాలోం, ఆయన ఇంకా ఘోరమైన పాపం చేస్తాడండి. తండ్రి ఉంపుడు గత్తెలతో పాపం చేస్తాడు. తర్వాత ఆయన చంపబడతాడు. సొలొమోను రాజు అయిన తర్వాత ఆయన తన సొంత అన్నయ్య అండి, అంటే మారు అన్నయ్య అవుతాడు, వేరే తల్లికి పుడతాడు. దావీదు కొడుకు అదోనియా, ఆయనను చంపేస్తాడు. చూడండి, మనం ఏం చేస్తామో అది మనకి తిరిగి వస్తుంది అన్నమాట. వివాహ పడక పరిశుద్ధంగా ఉండాలండి. ఒక ఆదాముకి ఒకే అవ్వ, ఒక భర్తకి ఒకే భార్య, నమ్మకంగా ఉండాలి. అదే అసలైన ప్రార్థన. ఒక భర్తకి ఒకే భార్య, ఒక ఆదాముకి ఒకే అవ్వ. ఆ పడక మీద భార్య భర్తలు క్రీస్తుతో, క్రీస్తు ద్వారా, క్రీస్తు ఐక్యమైనప్పుడు పరిశుద్ధమైన బిడ్డలు పుడతారండి. మనం దేవునికి చాలా డబ్బిచ్చి దేవాలయాలు కట్టించేసి మరి ఇలా రహస్యమైన అక్రమ సంబంధాలు పెట్టుకొని భార్యకి బాధ, దేవునికి ద్రోహం చేయడం, అది పిల్లల మీద ఎఫెక్ట్ అవుతుందండి. దేవుడు దావీదునే విడిచిపెట్టలేదు కదా. అప్పుడు నీవు చేసినట్లే నీకును చేయబడుతుంది. ఉపాధ్యాయ గ్రంథం 15వ వచనం అన్నమాట. ఆయన ఏమనుకున్నాడంటే తను రాజు కదా, ఏమైనా చేయొచ్చు అనుకున్నాడు. కానీ ఎవరు మనుషులు ఏం చేయలేకపోయారు. కానీ దేవుడు నిర్గమకాండ 22:1 ఎవరైనా ఒక గొర్రె దొంగతనం చేస్తే పరిహారంగా 4 గొర్రెలు ఇవ్వాలంట. ఇప్పుడు ఈయన బత్షెబ భర్తను చంపిస్తాడు. నమ్మకంగా తన పక్షాన్ని యుద్ధం చేసే భర్త ఉరియాని చంపిస్తాడు. మరి ఆయన భార్యతో వ్యభిచారం, అది తన ఇంట్లో జరిగింది కదండి. తన కొడుకు తన కూతుర్ని మానభంగం చేస్తే అప్పుడు ఆ రాజ్యంలో ప్రజలేం చెప్పుకుంటారండి? పని వాళ్ళకి ఎంత తొందరగా చెడు మాటలు పోతాయి కదా. నలుగురు అన్నమాట. పెద్ద కొడుకుని మూడో కొడుకు చంపుతాడు. సొలొమోను రాజు అయిన తర్వాత అన్నయ్యని చంపిస్తాడు. ఆయన రాజు కావడమే అన్నయ్యని చంపడంతో ఆయన పరిపాలన. అందుకే చివరికి ఆయన కూడా మరి తన కుటుంబానికి శాపం తీసుకొని వస్తాడనమాట.
ముందు దేవుని గౌరవించే వాళ్ళు వివాహాన్ని గౌరవించాలండి. ఎవరిని తాకకూడదు. ఒక భర్త తన భార్యని తప్ప, ఒక భార్య తన భర్తను తప్ప మిగతా వాళ్ళని దేవుని బిడ్డలుగా, సిస్టర్స్గా, బ్రదర్స్గా చూడాలి. అలా నమ్మకంగా మీరు జీవించండి. మీ పిల్లలకి 1000 తరాల ఆశీర్వాదాలు వస్తాయి. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. మీరు అందమైన విశ్వాన్ని సృజించి ముందుగా మీరు ఆదాము అవ్వల్ని సృజించారు ప్రభా. వాళ్ళ కొరకే ఏదేని తోట, వాళ్ళ కొరకే అయ్యా భూమి, ఆకాశము, సూర్యచంద్ర తారకలైనా మీరు పెక్కుమంది పిల్లల్ని కానీ అభివృద్ధి చెందండి అని వాళ్ళిద్దరి మధ్యలో మీరున్నారు. అలాగే యేసయ్య, నేను ద్రాక్షవల్లి, మీరు రెమ్మలు, మీ శరీరంలో దాక్కోవాలి ప్రతి భార్య భర్త ప్రభా. అయ్యా మీ లోపల ఏకమైపోయి పుట్టే సంతానం పరిశుద్ధాత్మతో నింపబడిన సంతానంగా ఉండేటట్లు బాప్తిస్మ యోహాన్లాగా కృప దయచేయండి. ఎవ్వరు కూడా మీరు మలాఖీలో చెప్పారు ప్రభా, మీరు మలాఖీ 2:16లో చెప్పినట్లుగా ఎవరు తమ భార్యలకి ద్రోహం చేయకుందురుగాక, నేను విడాకుల్ని అసహించుకుంటాను అని చెప్తున్నారు తండ్రి. భార్యని గౌరవిస్తూ నమ్మకంగా ఉండేటట్లు ప్రతి భర్తని ఆశీర్వదించండి. ప్రతి భార్య కూడా తన భర్తని గౌరవించి నమ్మకంగా ఉంటూ ఇద్దరూ కలిసి దేవుని పిల్లలుగా, ఇద్దరూ కలిసి దేవుని బిడ్డల్ని దేవుని పిల్లలుగా వాక్య బోధనలో పెంచే కృప దయచేయండి. ప్రతి ఒక్కరి వివాహ పడక శుద్ధి చేయండి ప్రభా. అది దేవుడు నివసించే బలిపీఠంగా ఉండును గాక. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రతి ఒక్కరి పరిశుద్ధత వివాహ పడక నుంచి ప్రారంభమవుతుందండి. మీ దేహంలో దేవుడు ఉంటారు కనుక మీ దేహాన్ని పరిశుద్ధంగా కాపాడుకోండి. తాళి కట్టే వరకు దేవుని సన్నిధిలో మిమ్మల్ని ఎవరు తాకకూడదు. తర్వాత భర్త తప్ప ఎవరు తాకకూడదు. భర్తలు కూడా అలాగే, భార్య భర్తలు దేవునితో కలిసి నడవండి. వివాహం అంటే మీ వివాహ పడక పరిశుద్ధంగా ఉంచుకోనండి, నమ్మకంగా ఉండండి. ఇదే ప్రార్థన అండి. God bless you. Have a blessed day.